లోయర్ ట్యాంక్ బండ్లోని కనకాల కట్ట మైసమ్మ ఆలయం వద్ద భక్తులకు శాశ్వతంగా షెడ్లను ఏర్పాటు చేయాలి. బీజేపీ సీనియర్ నాయకుడు మాజీ కార్పొరేటర్ రవీందర్ డిమాండ్ చేశారు. ఆలయం ముందు కనకాల కట్ట మైసమ్మ అమ్మవారి భక్త సమాజ్ భక్తులు ప్రతినిధులు నిరసన చేపట్టారు. నవాబుల కాలానికి ముందే ఆలయ నిర్మాణం జరిగిందని ఆయన వివరించారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ఆలయాలను ఇచ్చే భక్తులకు శాశ్వత షెడ్యూల్ను ఏర్పాటు చేయకపోవడం విచారకరమని ఆయన మండిపడ్డారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న హయాంలో షెడ్యూల్ కోసం ప్రత్యేకంగా స్థలం కేటాయించారని, కొన్ని రాజకీయాలు శక్తులు అడ్డుకొని ఆ స్థలాన్ని తిరిగి తీసుకున్నారని ఆయన తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ తమ హామీ అమలు చేయలేదని, షెడ్ల ఏర్పాటు కోసం మాజీ ఎమ్మెల్యే ప్రస్తుత రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్ కృషి చేసి రేకుల షెడ్లను ఏర్పాటు చేయించారని, కొన్ని రాజకీయ శక్తులు వాటిని అడ్డుకుంటున్నారని ఆయన వివరించారు. కనకాలకట్ట మైసమ్మ ఆలయానికి సంవత్సరం పొడుగునా భక్తులు తరలివస్తుంటారని, ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో జరిగే బోనాల జాతరకు నగర నలుమూలల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఆలయానికి వచ్చిన వారికి సౌకర్యాలు లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, భక్తుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ ఇకనైనా శాశ్వత షెడ్యూళ్లను ఏర్పాటు చేయాలని ఆయన విన్నవించారు.
రెడీ అంటే చెప్తామన్నా. శ్రీమాత్రే నమః. కనకాల కట్టమైసమ్మ మాత పాదాల విందార్పణ సమర్పమస్తు. జగజ్జని మాత, విశ్వపాలిని మాత, కనకాల కట్టమైసమ్మ మాత యావత్ తెలంగాణ ప్రజల్లో దీవిస్తున్నటువంటి అమ్మ, హైదరాబాద్ నగరంలో ఉజ్జయిని మహాకాళి, బల్కంపేట ఎల్లమ్మ, గోల్కొండ జగదాంబ తర్వాత మన పేరెన్నికగల కనకాల కట్టమైసమ్మ మాత యొక్క దివ్యమైన ఆషాఢ బోనాల జాతర పూర్వం ఘనంగా జరుపుకోబడుతుండ. మరి ఆనాడు 25 సంవత్సరాల క్రితం ఇక్కడ జరుపుతున్నటువంటి బోనాల ఉత్సవాలన్నింటిని కూడా గత ప్రభుత్వం నీరుగార్చి ఇక్కడ షెడ్ల నిర్మాణం చేస్తామని ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరినీ కూడా వెలగొట్టడం జరిగింది. ఈ యొక్క భక్త సమాజం ఏర్పడి 25 సంవత్సరాలు, దీనికి ఈ యొక్క సమాజాన్ని ముషీరాబాద్ నియోజకవర్గంలో స్వర్గీయ ఈనాడు నర్సింగన్న వారి ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు చేసి ప్రభుత్వానికి విన్నపం చేసినప్పటికీ, స్థానిక ప్రజాప్రతినిధులకు విన్నపం చేసినప్పటికీ నరసింహరావు గారి ఉద్యమంలో ఆయన యొక్క నాయకత్వంలో ఈ కమిటీ ఏర్పాటు చేసి అనేక వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ ప్రజలను ఇక్కడి నుండి తరిమేయడము, వంటలు వండుకోకుండా, పూజలు చేయకుండా చేస్తున్నటువంటి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఇక్కడ ఉన్న షెడ్లను తీసేసింది. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి షెడ్ల నిర్మాణం చేస్తామని 18 మాసాలు గడిచినప్పటికీ కూడా కట్టమైసమ్మ టెంపుల్ దగ్గర సౌకర్యాలు కల్పించలేదు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రజలకు నగరంలో ప్రతిష్టాత్మకమైనటువంటి కనకాల కట్టమైసమ్మ కులీ కుతుబ్ షా సామ్రాజ్యంలో ఏర్పడ్డటువంటి ఈ అమ్మవారు తదనంతరము నైజాం ప్రభుత్వం వచ్చిన తర్వాత హుసేన్ సాగర్ నిర్మాణంలో మరి అమ్మవారు నిజంగా స్వయంగా ఆయనకు దర్శనమిచ్చినటువంటి సందర్భాలు చరిత్రలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ చరిత్ర నిజాం ప్రభుత్వం చదివి మరి అమ్మవారిని ముట్టుకోకుండా ఆనాడు నిజాం ప్రభుత్వమే స్వయంగా అమ్మవారిని నిలుపుకోవడానికి అనుమతి ఇచ్చినటువంటి సందర్భాలు. మరి ఆనాడు ఏలినటువంటి రాజులు ఆనాడు మరి పెట్టినటువంటి అమ్మవారిని ఇప్పటి ప్రభుత్వాలు విస్మరించడం హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే. ఇక్కడ ఉన్నటువంటి హిందువులందరినీ కూడా మరి రోడ్ల మీద ఈడ్చుకొని తీసుకుపోయి పడేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం, ఈ యొక్క ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి కనకాల కట్టమైసమ్మ మాతకు శాశ్వతమైన షెడ్ల నిర్మాణం చేసి భక్తులందరికీ కూడా సదుపాయాలు కల్పించి ఈ అమ్మవారి గతంలో చేస్తున్నటువంటి ఉత్సవాలను ఇంకా దిగ్విజయం చేయాలని, హిందూ సమాజం సనాతన ధర్మాన్ని రక్షించాలని, ఈ సమాజంలో హిందువుల యొక్క ప్రాధాన్యత, అమ్మవారి యొక్క శక్తిని ప్రజలందరికీ కూడా తెలియజేయాలని, కట్టమైసమ్మ ఉత్సవాలను దిగ్విజయం చేయడానికి మేమంతా భక్త సమాజం అంతా కూడా ముందుకు పోతూ మరి రానున్న రోజుల్లో కూడా ఇక్కడ షెడ్ల నిర్మాణం శాశ్వతంగా జరపకుంటే ఈ ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.